Ybrant Bhakti TV ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం 12 రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ugadi శుభాకాంక్షలు.
మీకు అలాగే ybrant bhakti ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు.
అమ్మ, మరి ఈ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది?
మేషరాశిలోకి మనకి అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేషరాశిలోకి వస్తుంది. అయితే మేషరాశి వాళ్ళకి అధిపతి వచ్చి కుజుడు. మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మామూలుగా ఆదాయ వ్యయాలు కానీ చూసుకుంటే వీళ్ళకి ఆదాయం 8, వ్యయం 14గా కనబడుతుంది. అంటే ఆదాయం 8 ఉంది, వ్యయం కొంచెం ఎక్కువగా కనబడుతుంది. అంటే ఖర్చులు కాస్త ఉంటాయి కాబట్టి, సంపాదన ఉన్నా కూడా ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి కాస్త వీటిని పొదుపు మార్గాలు వీళ్ళు వెతుక్కుంటూ ఉండాలి అని దీనికి సూచన. అలాగే రాజ్యపూజ్యం 4, అవమానం 3. కాబట్టి వీళ్ళని మెచ్చుకునే వాళ్ళు నలుగురు ఉంటే వీళ్ళని తిట్టేవాళ్ళు ముగ్గురు ఉంటారు. అయితే ఈ సంవత్సరం వీళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో గ్రహస్థితిని కానీ చూసుకుంటే మేషరాశి వాళ్ళకి ఇక్కడికి వీళ్ళకి మే 1 నుండి సంవత్సరాంతం వరకు కూడా, అంటే ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి గురువు వీళ్ళకి ద్వితీయ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే ధనస్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ వీళ్ళకి శని భగవానుడు కూడా లాభస్థానంలో సంచారం చేయడం, అలాగే రాహుకేతువులు సంవత్సరం అంతా కూడా వ్యయ షష్టమ స్థానాల్లో వీళ్ళకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ఈ సంవత్సరం ప్లస్ పాయింట్ ఇంకోటి ఏంటయ్యా అంటే వీళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం మేషరాశి వాళ్ళకి. అంటే ద్వితీయ స్థానం అంటే ధనస్థానం, వాక్స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. కాబట్టి సహజంగా ఎప్పుడైతే ఈ యొక్క ద్వితీయ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడో ధనప్రాప్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి కుటుంబ వృద్ధి, అలాగే స్త్రీలకైతే మాత్రం కాస్త అనుకూలమైన వాతావరణం ఉండడం, ప్రతి దాంట్లోనూ కూడా వీళ్ళకి ఒక ఐడెంటిటీ ఉండడం, గుర్తింపు లభించడం, వ్యక్తిగత విషయాల్లో కావచ్చు, లేకపోతే వీళ్ళకి వ్యక్తిగతంగా గతంలో ఎవరైనా ఎవరి వల్లైనా కొద్దిగా ఇబ్బందులు పడి ఉంటే ఆ ఇబ్బందులతోటికి వీళ్ళకంటూ ఒక మంచి గుర్తింపు, రాణింపు రావడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనపడుతూ ఉంటాయి. అలాగే గురువు వీళ్ళకి జన్మలో ఇప్పుడు ఇంతకు ముందున్న సంవత్సరం అంతా జన్మలో ఉన్నాడు కాబట్టి కొంత ధనాన్ని నష్టపోవడం కానీ, లేకపోతే ఏదైనా ధనాన్ని అనుకోకుండా కోల్పోవడం కానీ ఇలాంటివి జరిగి ఉంటే, లేకపోతే ఎవరికైనా అప్పు ఇచ్చినవి ఇవ్వకపోయినా ఇలాంటి వాటి వల్ల ఏవైతే ఇబ్బంది పడ్డారో అవంతా కూడా ఈ సంవత్సరం అంటే గత సంవత్సరం కంటే మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కాస్త అధికంగా కాస్త లాభాలు, విలువలు పెరగడం అనేది ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా శుభ కార్యక్రమాలు చేయడం, సంపద పెరగడం, ఉద్యోగస్తులు గత కొంతకాలంగా కాస్త శ్రమింపజేస్తూ సరి అయిన వేతనం దొరక్కపోయినా కూడా ఈ సంవత్సరం వాళ్ళకి తగిన గుర్తింపు, వేతనాలు లభించడం అనేది ఈ గురువు మార్పు వల్ల మేషరాశి వాళ్ళకి జరుగుతుంది. అయితే ఇంకొకటి ఏమిటి అంటే ఏకాదశ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం. అయితే ఇది చాలా అనుకూలమైన సంచారం. ఎందుకంటే పాపగ్రహాలు 3, 6, 11 స్థానాల్లో ఎక్కువ శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి ఈ శని భగవానుడు వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే గత సంవత్సరం ఎవరైనా వ్యాపారపరంగా లాభాలు పొందలేకపోయినా కాస్త ఏదో చిన్న చితకా నడిచాయి అని అనుకున్నా కూడా అలాంటి వాళ్ళందరికీ కూడా ఇటు గురుబలము పెరుగుతోంది, ఇటు శని భగవానుడి యొక్క బలము కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి కాస్త వీళ్ళకి ఏదైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏవైనా కొన్ని ఇష్యూస్ ఏమైనా ఉంటాయి కొంతమందికి కోర్టు పరంగా వాటి పరంగా ఎంతో కాలంగా ఏవో ఒక సమస్య తీరలేకపోవడం, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆ సమస్యలు తీరడం అనేది జరుగుతుంది. భార్యాభర్తల విషయాల్లో కాస్త అన్యోన్యత ఏర్పడడం, సంతాన విషయాలు వాటి పరంగా, ఆరోగ్యపరంగాను, ఇంట్లో కుటుంబ సభ్యుల పరంగా, కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి తగ్గుముఖం పట్టడం, కాస్త సంతోషంగా ఆ కాలాన్ని గడపడం, ఇలాంటివన్నీ కూడా కాస్త వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. అలాగే విదేశాలలో ఎవరైనా ఉంటున్న వాళ్ళకు కూడా కాస్త కొంచెం ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఇక్కడ ఈ షష్టమ స్థానంలో కూడా మేషరాశి వాళ్ళకి కేతు యొక్క సంచారం కూడా శుభ ఫలితాలనే ఇవ్వడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే ఇక్కడ ఏవైతే అంటే వాళ్ళ సంతానపరంగా కావచ్చు, లేదా భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, వాళ్ళ ద్వారా ధన లాభాలు, వీళ్ళు ఏవైతే పనులు అనుకుంటున్నారో, అంటే ఇప్పుడు పిల్లలు ఉంటారు, మా పిల్లలు ఇది చదివితే బాగుండు, ఈ రూట్లో వెళ్తే బాగుండు అని అనుకుంటారు కదా. సో వీళ్ళకి అనుగుణంగా వాళ్ళ పిల్లల యొక్క ప్రవర్తన కూడా ఉండడం ఇదంతా కూడా ఉంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నప్పుడు శని భగవానుడు రాజకీయాలకు ఎక్కువ సంబంధించిన వాడు, అంటే ఈయన రాజకీయాలకు సంబంధించిన గ్రహం కూడా. కాబట్టి ఎవరైతే కొత్తగా రాజకీయ పార్టీలు పెట్టుకోవడం, లేదా పొత్తులు ఏమైనా పెట్టుకోవడం, లేకపోతే రాజకీయ పరంగా ఎదగాలనుకుంటూ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో, అంటే వీళ్ళపై ఎవరైతే రాజకీయ పరంగా ఎదురు నిలబడి ఉంటున్నారో వాళ్ళని వాళ్ళ ద్వారా వీళ్ళకి ఎటువంటి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. వీళ్ళు కూడా హాయిగా వాళ్ళ గెలుపు వైపుకి వీళ్ళ ప్రయాణం అనేది ఖచ్చితంగా ఉండబోతోంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా స్వయం వృత్తుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాస్త అనుకూలమైన సమయంగా ఇక్కడ మనం చెప్పవచ్చు. ఉద్యోగస్తులు ఉద్యోగుల విషయాల్లో కూడా ముందంజలు వేస్తూ ఉంటారు. అంటే గతంలో ఏవైనా కాస్త ఉద్యోగాలు రాకపోయినా లేదా ఆశించిన ఉద్యోగాలు రాకపోయినా అవన్నీ కూడా బాగుండడం, భాగస్వామి వ్యాపారము, వ్యాపార అభివృద్ధి అన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది వస్తుంది. అలాగే వ్యాపార పరంగా కూడా నూతన పరిచయాలు, అంటే వ్యాపారంలో నూతన పరిచయాలతో పాటుగా వ్యాపార విస్తరణ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉండడం మేషరాశి వాళ్ళకి కనబడుతోంది. అలాగే ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి పోటీ పరీక్షల్లో వాటిలో మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళు మధ్య మధ్యలో ఏదైనా దూర ప్రయాణాలకు కానీ ఇతర దేశాలకు కానీ ప్రయాణాలు చేయడం ఇలాంటివన్నీ కూడా ఇక్కడ వీళ్ళకి కనబడుతూ ఉంటాయి. అయితే ఎందుకంటే వ్యయస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి, షష్టమ స్థానంలో కేతు సంచారం అనేది నడుస్తుంది కాబట్టి కొంచెం చిన్న చిన్న ఏవైనా మధ్యలో డిస్టర్బెన్సెస్ ప్రయాణాల్లో, అలసటలు దూర ప్రయాణాల్లో వచ్చినా కూడా ఈ గురుశనుల యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంది కాబట్టి వీళ్ళకి ఎక్కువగా అనుకూలమైన వాతావరణమే ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉండబోతోంది. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు వాళ్ళు అనుకున్న పనులు సాధించడమే దృష్టి బట్టి ఎక్కువగా, అంటే అనుకున్న వాటిల్లో వాళ్ళు ఇప్పుడు ఒక 10 పనులు అనుకుంటే కనీసం వాళ్ళకు ఒక 8 పనులు ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న విధంగా జరిగే అవకాశము, అలాగే కార్యసిద్ధి, ధనయోగము ఇవన్నీ కూడా కలిగే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు, మంచి ఉత్తీర్ణత ఇలాంటివి కూడా వీళ్ళకి ఇక్కడ కనబడుతున్నాయి. అలాగే చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనూ సినీ కళా రంగాల్లో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మంచి అనుకూలత అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. కాబట్టి కొంత మధ్యలో గురు వక్రీకరణ ఎప్పుడైతే ఈ సంవత్సరంలో కూడా గురు వక్రీకరణ అనేది ఉంది, ఆ గురువు వక్రీకరించినప్పుడు మాత్రం కాస్త ఈ యొక్క ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్త వహించుకుంటే మిగతా అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉంది. వీళ్ళు ఎక్కువగా ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు దుర్గా ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం ఈ యొక్క రాశి వాళ్ళు, ఎందుకంటే వ్యయస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి దుర్గా ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం, అలాగే వీళ్ళకి మరిన్ని మంచి ఫలితాలు, అంటే గురువు కూడా ద్వితీయంలోనే ఉన్నాడు, ధనస్థానంలో ఉన్నాడు, మధ్యలో వక్రీకరిస్తాడు కాబట్టి గురుచరిత్ర పారాయణ ప్రతి నిత్యము రోజుకొక అధ్యాయమైనా సరే చదువుకుంటూ ఉండడం, ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఓం దుమ్ దుర్గాయే నమః అనే నామాన్ని కనీసం 11 సార్లు అయినా సరే జపం చేసుకుని బయటికి వెళ్ళడం ద్వారా వీళ్ళు ఏవైతే పనులు అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా సాగడం అనేది జరుగుతుంది.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti ఛానల్. నమస్తే.